శ్రీ లలితాదేవి హారతి పాట. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్పబాణ చాపదరికి పరమ పావనమైన నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం. ముదమార మోమున ముచ్చటగదరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగదాల్చు సౌందర్యలహరికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం.
ముగ్గురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిదే నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారమొలకించు అంబికా హృదయకు నీరాజనం. అంబనీకిదిగో మంగళం. త్రికాలమందు దేవి నీకిదిగో మంగళం.